శిక్షించాలి దోషులను వెంటనే, శిక్షించాలి దోషులను వెంటనే. హత్య జరిగి పది రోజులుగా వస్తున్న ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. శిక్షించాలి దోషులను వెంటనే, శిక్షించాలి కఠినమైన శిక్షను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. చిన్నారి వాసంతి వాసంతిపై చేసిన దాడి శిక్ష దోషులను వెంటనే, దోషులను వెంటనే శిక్షించాలి, దోషులను వెంటనే. న్యాయం చేయాలి చిన్నారి వాసంతి కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి చిన్నారి వాసంతి కుటుంబానికి, న్యాయం చేయాలి చిన్నారి వాసంతి కుటుంబానికి. కాపాడాలి లానారు వెంటనే, కాపాడాలి.
గ్రామంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, వామపక్షాల ఆధ్వర్యంలో మొన్ననే వారం కిందట జరిగిన ముచ్చుమర్రి గ్రామంలో మైనర్ బాలికపై మైనర్ బాలులు ముగ్గురు కలిసి అత్యాచారం చేసి దాదాపుగా అత్యాచారం చేసి ఆ పాపని నదిలో వేసినారు. ఆ పాప ఆచూకీ ఇంతవరకైనా తెలుపలేదు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మహిళా హోంశాఖ మంత్రిగా ఉన్నారు. చట్టాలు పాస్లో చట్టాలు ఉన్నాయి, దిశ చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలన్నీ నిద్రావస్థలు ఉన్నాయేమో అనిపిస్తుంది ఒక దశలో. అందుకే ఈ కుటుంబాన్ని అయితేనేమి, ఈ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకునే బాధ్యత ఎంతైనా ఉందని, అలాగే ఇటువంటి చర్యలు మరీ మరీ జరగకుండా ప్రభుత్వం చే చర్యలు చేపట్టాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తుంది.
ఏం చేస్తున్నారు, ఏం అసలు ఆ కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేస్తారో కూడా ఎవరికి తెలియని ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ.
పోయిన ఆదివారం జరిగినటువంటి ఒక సంఘటన జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించింది. మరి సంచలనం సృష్టించిన విషయం ఏంటంటే, బోయ వాసంతి అనేటువంటి ఒక ఐదు సంవత్సరాల బాలికను మొత్తం ఈ దుర్మార్గులైనటువంటి చిన్న పిల్లలు, వాళ్ళు కూడా చిన్న పిల్లలే, వాళ్ళు కూడా మైనర్సే, పదమూడు పద్నాలుగు పదహైదు ఏళ్ళ వయసు ఉన్నటువంటి పిల్లలు. మరి ఆ పిల్లలు ఆ అమ్మాయిని తీసుకెళ్లి అత్యాచారంతో పాటు హత్య చేసి ఎక్కడ పారేశారో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి దుర్మార్గమైన చర్య గత పది రోజుల క్రితం జరిగింది. మరి ఆ పాపకు శాంతి జరగాలని చెప్పి ఆత్మశాంతి జరగాలని ఉద్దేశంతో మన ఈ రోజున కోడుమూరులో ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సిపిఐ సిపిఎం నాయకులకు, మరి ఎంఆర్పిఎస్ నాయకులకు, మరి హమాలి సంఘం నాయకులకు, అదేవిధంగా హమాలి సంఘం నాయకులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఎంఆర్పిఎస్ తరఫున సామాజిక ఉద్యమం తెలియజేసుకుంటున్నాను. మనం మనం గతంలో మనం చూసుకున్నట్లయితే దాదాపు ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు నెల నెల పైన అవుతుంది. ఈ నెల కాలంలో మన ఉప ముఖ్యమంత్రి వారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక సంఘటన అక్కడికి ఆయన దృష్టి తీసుకుపోయినప్పుడు మరి ఒక అమ్మాయి, ఒక అతను ఒక మహిళను అపహరించి ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం ఆ కుటుంబం నుంచి అపహరించబడింది. ఇంతవరకైంది ఆ కుటుంబం ఆ కుటుంబానికి న్యాయం చేసిన పరిస్థితుల్లో మాకు పవన్ కళ్యాణ్ దృష్టికి పోయినప్పుడు తొమ్మిది రోజుల్లోనే ఆ అమ్మాయి ఎక్కడ ఉందో కనుక్కొని మరి వాళ్ళ ఇంటికి అప్పగించినటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో నెలకొంది. కాబట్టి మేము ముఖ్యమంత్రి మా మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ మైనర్ బాలికను హత్య చేసినటువంటి హత్య అత్యాచారం చేసి హత్య చేసినటువంటి ఈ దుండగులు కూడా మరి మీరు చొరవ తీసుకొని మీ కుటుంబానికి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం నిన్న నిన్న మనం చూసాం, అమెరికాలో ట్రంప్ పైన కాల్పు జరిగినటువంటి దుర్మార్గుణ్ణి, అగంతకుణ్ణి వెంటనే కాల్చి చంపడం జరిగింది. అటువంటి పరిస్థితి కూడా మన ఇండియాలో ఎందుకు రావట్లేదు? మన గతంలో చూసాం. ఎందుకంటే ఒక మూడు ఒక ఐదేళ్ల క్రితం తెలంగాణలో జరిగినటువంటి ఒక ఒక ప్రియా ప్రియాంక అనేటువంటి ఒక అమ్మాయిని దారుణంగా హత్య చేస్తే ఆ రోజు ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు డీజీపీ డీజీపీ అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ రోజున వారు తిరగకుండానే ఆ ఆగంతకులను నిర్దాక్షిణ్యంగా.
N G S News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.